మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి నలభై ఐదు రోజులు టైం ఇవ్వడము, అలాగే చంద్రబాబు నాయుడు భూపాలు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి పోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికి ఫ్రస్ట్రేషన్తో మైండ్ ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. వాళ్ళ సన్నిహితుల ద్వారా ఏంటని ఆయన విషయం తెలుసుకుంటే ఏం చేద్దాం, రాష్ట్రపతి నలభై ఐదు రోజులు టైం ఇవ్వడం, ఇంకా రాష్ట్ర విభజన ఆగిపోయినట్లే ఉంది చూస్తూ ఉంటే, అలాగే చంద్రబాబు నాయుడు ఆ మధ్యప్రదేశ్ షేరింగ్ పోవడం ఏదో బీజేపీతో అలయన్స్ అయినట్లుంది. దేశంలో చూస్తే బీజేపీ గాలి ఇస్తుంది, కాంగ్రెస్ వచ్చే సూచనలు ఎక్కడా కనపడట్లేదు, మా పని మళ్ళీ జైలు పాలే అవుతుందేమో అని భయంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎప్పటికీ అవుతుంది. ఇప్పుడు ఆయన పని చూస్తే ఎట్లుందంటే, జగన్ గెలవలేకపోతే బతకలేడు, జగన్ గెలిస్తే ప్రజలు బతకరు. ఇప్పుడు ప్రజలు తేల్చుకుంటారు, జగన్ బతకాలనా ప్రజలు బతకాలనా అని. ఎందుకంటే ఒక్కడు కోసం ఈరోజు రాష్ట్రంలో ఇంతమందికి ఇబ్బందులు, రాష్ట్ర విభజన అని మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి నువ్వు ఏమైనా సరే నీ కేసులు, నీ జైలు, నీ బెయిలు చూసుకోవాలని చెప్పేసి చేస్తున్నావు. ప్రజలు గమనిస్తున్నారు. నిన్న మొన్న నువ్వు మాట్లాడిన తీరేంటి? చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకోమంటావా? చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకుంటావా? ఏంటి నువ్వు ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడుగా ఉన్నావు, కాబోయే ఒక పార్లమెంట్ మెంబర్గా ఉన్నావు. నిజంగా కడప పార్లమెంట్ మెంబర్గా ఉన్న నాకే సిగ్గుగా ఉంది. నీ మాట్లాడే భాష ఏంటి, నీ తీరేంటి? నువ్వే గన రేపు ఒక రాష్ట్రం పరిపాలించాల్సి వస్తే ఇంకేంటి? నువ్వు ఇప్పుడే చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకోవాలంటున్నావు.